నమస్కారం. ఈరోజు శ్రీధర్ బాబు అన్న ఆపోజిషన్ పార్టీలో ఉండే, ఈరోజు మంత్రి ఉన్నాడు, అంతకుముందు మంత్రి ఉండే, మా అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా శ్రీధర్ బాబు సార్ ఇక్కడ ఇన్ఛార్జ్ ఉండే. ఆ రోజు కూడా మేము ఎప్పుడు అడిగినా స్పందించేవాడు, ఏ పని అడిగినా కూడా దేది కూడా నో అనలేదు. మీ తమరు మా మీద దయించినందుకు చాలా సంతోషం సార్. ఈ అన్ని వర్క్స్ ఇచ్చినందుకు. ముంగట కూడా ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే కూడా తమరు సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏదైతే బగాయత్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి సార్ మొత్తం కూడా, దయచేసి జిహెచ్ఎంసీకి ఒక్క రూపాయి రావడం లేదు సార్. అక్కడ అంత ఇల్లీగల్ వచ్చి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. అంటే నేను అంతకంటే నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే తమరు మీరు ఎంక్వైరీ చేయండి సార్. అది జిహెచ్ఎంసీలకు తీసుకొస్తే బాగుంటుందని. అలాగనే సార్ టెంపుల్స్ అన్నీ చిన్న చిన్న టెంపుల్స్ సార్. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. బ్రాహ్మణ్స్ వాళ్ళు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళ సంది వాళ్ళ సొంత ల్యాండ్ల కట్టుకొని ఉన్నారు. అంత జనాలు వేల మంది పోతారు. దాన్ని గవర్నమెంట్ టేక్ ఓవర్ చేస్తా అని చెప్పి తిరుగుతూ ఉన్నారు సార్. దయచేసి ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ మాత్రం తీసుకొద్దని కోరుతున్నాను. అలాగనే మాకు సంబంధించిన ఏదైతే డ్రింకింగ్ వాటర్ కానీ, డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, చిన్న చిన్న ఏమన్నా ఉన్నా కూడా తమరు ఎట్లైనా సాయం చేస్తారు, సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.